భారత రక్షణ వ్యవస్థలోకి డిఆర్డిఓ మరో అద్భుతాన్ని అయితే తీసుకొచ్చింది. అంటే తక్కువ దూరంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా తీసుకెళ్ళగలిగి అక్కడి నుంచి ఈ క్షిపణి ప్రయోగాన్ని చేసే మొబైల్ రైల్ వ్యవస్థనైతే తీసుకొచ్చింది. అంటే ఈ లాంచింగ్ వ్యవస్థ ఎక్కడి నుంచి ఏం చేసుకోవచ్చు, రైలు నుండి. దానికి సపరేట్గా ఒక ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేశారు. అంటే ఆ శక్తిని తట్టుకునే విధంగా ఆ రైలుని ఏర్పాటు చేశారు. తక్కువ సమయంలో ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు. దానికి నిర్దేశమైనటువంటి సమయం లేదంటే నిర్దేశమైనటువంటి ప్లేస్ కాకుండా కనీస ఏర్పాట్లు ఉంటే చాలు, అక్కడికి తీసుకెళ్లి ట్రైన్ ద్వారా అక్కడి నుంచి మిసైల్ని ఏర్పాటు చేయొచ్చు. అంటే శత్రువులకి దొరకకుండా, శత్రువులకి అర్థం కాకుండా ఈ అగ్ని ప్రైమ్ మిసైల్ని అయితే ప్రయోగించవచ్చని డిఆర్డిఓ అయితే నిరూపించింది. దీని గురించి ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ గారే ఎక్స్లో పోస్ట్ పెట్టి ఈ విషయాన్ని అయితే చెప్పారు. అంటే రైలు నుంచి ఈ యొక్క క్షిపణిని అయితే ప్రయోగించడం జరిగింది. ఇది ఇప్పటికే విజయవంతమైంది. ఈ మిసైల్ ఇంతకుముందు చాలా ప్రయోగాల్లో విజయవంతమైంది. ఈసారి రైల్ లాంచింగ్ ద్వారా కూడా లాంచ్ చేశారు. ఇక్కడ కూడా సక్సెస్ అయింది.